హాయ్ ఫ్రెండ్స్, నేను మీ ఎలక్ట్రీషియన్ sunil. అయితే ఇప్పుడు ఏంటంటే మనం సింగిల్ బెడ్రూము ఇంటికి మనం అయితే వైరింగ్ అయితే చేయడానికి వచ్చాం ఫ్రెండ్స్. చూసారు కదా, ఇదైతే ఇల్లు ఒకసారి చూడండి, ఇల్లు మొత్తం చూపిస్తాను. అయితే ఏం జరిగిందంటే అక్కడ ఉన్న లోకల్ ఎలక్ట్రీషియన్కి అయితే వీళ్ళు చెప్పారంట, గాడులు అన్నీ వాళ్ళే కొట్టారు. కాకపోతే వాళ్ళ వర్క్ అనేది వీళ్ళకి నచ్చకపోవడం వలన వాళ్ళైతే మళ్ళీ మనకు కాల్ చేసి, ఓనర్ గారు అయితే మనకు కాల్ చేసి పిలవడం జరిగింది. మనం కూడా ఏంటంటే వచ్చి చూసి ఓకే చేసేద్దామని చెప్పి వచ్చాం ఫ్రెండ్స్. చూడండి, ఇగో ఇదైతే టీవీ రూమ్ అనమాట. టీవీ కోసం పెట్టారు. టీవీ కరెక్ట్గా పలక కింద కరెక్ట్గా పెట్టారు. ఇది బెడ్రూమ్ అనమాట. బెడ్రూమ్లో చూసారు కదా, రెండు బోర్డులు అయితే పెట్టారు, టూ వే పెట్టారు. సింగిల్ బెడ్రూమ్ అనమాట. తర్వాత హాలు, కిచెన్ కామన్, ఆ తర్వాత వాషింగ్ ఏరియా. ఇగోండి, ఇది మళ్ళీ బెడ్రూమ్ నుంచి బయటకు రావడానికి ఇదనమాట. ఇది కిచెన్ రూమ్ అనమాట. సో చూసారు కదా, మనం అయితే మెటీరియల్ అయితే తీసుకొచ్చారు ఓనర్ గారు. తీసుకొచ్చిన తర్వాత మనం అయితే దీనికి రెడీ చేస్తున్నాం. ఇదిగోండి, ఆ గాడులు కొట్టిన మీద క్యాప్లు అన్నీ ఓపెన్ చేస్తున్నాం మనం అయితే. చూసారు కదా, అంటే ఓనర్ వర్కర్కి ఉన్న ఓనర్ గారికి కొంచెం అయితే డిస్కషన్ అయ్యి మళ్ళీ మనకు ఫోన్ చేయడం అయితే జరిగింది. అందుకు మనం వచ్చామన్నమాట. ఇదిగోండి, ఇదైతే వాషింగ్ ఏరియా, ఇక బాత్రూము. సో ఈ విధంగా అయితే వాళ్ళు ఇల్లు ప్లాన్ అయితే చేసుకున్నారు. దీనికి మనం ఎలక్ట్రికల్ చేయడానికి కూడా మనం తీసుకొచ్చే మెటీరియల్ అన్నీ కూడా మనం రాసిన తర్వాత వాళ్ళు ఏం చేశారంటే, కస్టమర్ ఏం ఓనర్ గారు ఏం చేశారంటే మెటీరియల్ కూడా తీసుకొచ్చి మనకైతే ఫోన్ చేయడం జరిగింది. మెటీరియల్ కూడా మనం వెళ్ళకుండా వీడియో కాల్ చేసిన తర్వాత చూపించాక మనం అయితే మెటీరియల్ అయితే రాయడం జరిగింది ఫ్రెండ్స్. సో ఇదిగోండి, మనం అయితే వైర్లు కట్టి ఇప్పుడైతే రిమూవ్ చేసుకొని రెడీ చేసుకుంటున్నాము. ఇప్పుడైతే మనం వైర్లు కూడా లాక్కున్నాం అనమాట. ఇదిగోండి, ప్రతి రూమ్ నుంచి ఫేసింగ్ న్యూట్రల్, ఎర్త్, ఇన్వర్టర్ అనేది ఎంసీబీ బోర్డుకి అయితే తీసుకు తీసుకురావడం జరిగింది, మనం యథావిధిగా మనం చేసుకునే విధంగా. సో చూసారు కదా, ప్రతి దగ్గర అలాగే లైట్ పాయింట్ అలాగే ఫ్యాన్ పాయింట్లు కూడా వేయటం జరిగింది. ఇదిగోండి ఈ రకంగా. సో చూసారు కదా, ఫేస్కు face, neutral neutral, inverter inverter, earth earth అయితే డివైడ్ చేయడం జరిగింది ఇక్కడ నేను. కాకపోతే ఇక్కడ ఏం జరిగిందంటే అన్నీ కూడా ఒకే కలర్ వైర్లు అయితే తీసుకురావడం జరిగింది. కాకపోతే టూ పాయింట్ ఫైవ్లో బ్లూ తెచ్చారు, అలాగే one point five blue one point five blue and yellow తెచ్చారు, టూ పాయింట్ ఫైవ్ కూడా బ్లూ అండ్ ఎల్లో తెచ్చారనమాట. అందువల్ల ఏంటంటే దేనికి దానికి మనం డివైడ్ చేయడం జరిగింది. మళ్ళీ వన్ స్క్వేర్ వచ్చేసరికి రెడ్ బ్లాక్ తీసుకొచ్చారు. కాబట్టి మీకు అన్నీ ఒకే విధంగా కనిపించుంటాయి. అందుకని ఫేస్లను కూడా టేప్ చేసాం. ఎల్లో కలర్ ఫేస్ పెట్టుకున్నాం, బ్లూ కలర్ న్యూట్రల్ పెట్టుకున్నాం. సో ఈ రకంగా అన్నీ డివైడ్ చేసుకుని ఇప్పుడైతే మనం ఎంసీబీ అయితే బోర్డు బిగించుకుంటున్నాం. చూసారు కదా, ఇదిగోండి ఎంసీబీలు కూడా ఏం చేసామంటే టెన్ ఆంప్స్లో ఒక మూడు తీసుకొచ్చాం, అలాగే సిక్స్టీన్లో ఒక రెండు తీసుకొచ్చాం. అంటే మోటార్ కనెక్షను, ఫ్రిడ్జ్ కనెక్షన్, రెండు ఫ్రిడ్జ్లు అన్నారు, బయట ఒక చిన్న షాప్ లాంటిది ఏదో పెడతామన్నారు, దానికోసం సిక్స్టీన్ వేస్తున్నాం ఫ్రెండ్స్. అలాగే బ్యాక్ కిచెన్ రూమ్కి ఫ్రిడ్జ్ ఉంటుంది, అలాగే మిక్సీ ఇన్వర్టర్ అన్నీ ఉంటాయి కాబట్టి దానికి ఒక సిక్స్టీన్ వేస్తున్నాం. ప్రతి రూమ్కి కూడా టెన్ ఆంప్స్ వేస్తున్నాం అనమాట. సో ఇక చూసారు కదా, ఓకేనా. ఇగోండి ఇగో ఎంసీబీలు అయితే మనం ఒక లెవెల్ మీద పెట్టుకున్నాం, చూసారు కదా. అన్ని కూడా C ten and C sixteen అనమాట. అలాగే ఫార్టీ ఆంప్స్ ఐసోలేటర్ వేసాం, ఫార్టీ ఆంప్స్ ఐసోలేటర్ అయితే ఫార్టీ ఆంప్స్ వేసాము. ఇగో దానికి అలాగే కింద లూపింగ్ అయితే మాత్రం కంపెనీ వాడు ఇచ్చే, చాలా మంది ఏం చేస్తారంటే వైర్లు అయితే లూప్ చేసుకుంటారు ఫ్రెండ్స్. మనమైతే అలా వైర్ కాకుండా కంపెనీ వాడు ఇచ్చే ఆ లాక్ అనేది ఉంటుంది, అంటే ఎంసీబీ లూప్ చేయడానికి దాన్నే మనం లూప్ చేసాం, చూసారు కదా. ఇదిగోండి ఇప్పుడు ఏంటంటే మీటర్ నుంచి వచ్చే మెయిన్స్ అనేది ఐసోలేటర్ బిగించుకోవడం జరిగింది మనకి. అంటే కెమెరా రివర్స్ అవడం వల్ల ఇలా రివర్స్ ఉన్నట్టు మీకు చూపిస్తుంది ఫ్రెండ్స్. అక్కడ మనకి వీడియో తీసి ఆయన ఏంటంటే కరెక్ట్గా తీయలేకపోయారు, అందువలన అలా వచ్చింది. సో ఇదిగోండి న్యూట్రల్ అన్ని కూడా పైన పెట్టుకోవడం జరిగింది. ఓకే, ఇగోండి ఇక నా ఇది ఏంటంటే ఐసోలేటర్ నుంచి బయటకు వచ్చి ఎంసీబీకి లూపింగ్ ఇవ్వడానికి అయితే వైర్ అయితే మనం వేయటం జరిగింది. ఇదిగోండి న్యూట్రల్ అని ఒకే దగ్గర కామన్ చేసాం. అలాగే ఫేస్ కూడా ఈ కింద నుంచి మనం ఇచ్చే లూపింగ్ ఇచ్చామన్నమాట. అలాగే ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే చేసుకోండి ఫ్రెండ్స్. ఇదిగోండి చూసారు కదా, ఇక ఎంసీబీ అంటే ప్రతి రూమ్ నుంచి వచ్చే ఫేస్ వైర్ ఎంసీబీలకి అయితే ఇవ్వడం జరిగింది పైన చూడొచ్చు మీరు. ఈ విధంగా న్యూట్రల్ ఇక్కడ కామన్ చేసుకున్నాం, అలాగే ఫేస్ కిందకి ఇచ్చుకున్నాం ఐసోలేటర్ నుంచి. తర్వాత ఐసోలేటర్ పైనుంచి ఏమో ప్రతి రూమ్కి వచ్చే ఎంసీబీ ఫేస్ అంటే మెయిన్ వైర్ అనేది ఎంసీబీకి ఇచ్చుకోవడం జరిగింది. సో చూసారు కదా. అయితే ఏంటంటే మన ఛానల్ చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు, అలాగే లైక్ చేయట్లేదు. ఇదిగోండి ఇదైతే మీటర్ కోసం అయితే వేయటం జరిగింది చెక్క. మనం అయితే అన్నీ రెడీ చేసాం, వాల్టర్ బిగించాం. ఇప్పుడు స్విచ్ బోర్డులు కూడా బిగిస్తాం, ఒకసారి రండి చూద్దాం స్విచ్ బోర్డులు కూడాను. సో ఇదిగోండి వాల్టర్లు అయితే బిగించాం. ఇదిగోండి ఇప్పుడు స్విచ్ బోర్డులు అయితే ఎక్కిస్తున్నారు చూడండి మనవాడు. ఎక్కడ ఏ అక్కడ ఏ స్విచ్ బోర్డు అనేది ఉంటుందో అది చూసి ఎక్కించేసి దానికైతే లూపింగ్ కలపడం అయితే జరుగుతుంది. సో చూసారు కదా, మనమైతే జిఎం బోర్డులు అయితే తెచ్చారు ఓనర్ గారు. జిఎం స్విచ్లు కూడా జిఎం తెచ్చారన్నమాట స్విచ్లు, బోర్డులు. అలాగే సిఎక్స్ టెన్ అనేసి స్విచ్లు అనేది తెచ్చారు. ఇవన్నీ చూసారు కదా, ఇవన్నీ కూడా G M boards and G gold medal కాదు, జిఎం అనమాట. చూడండి, అలాగే ఇప్పుడు టూ వే కనెక్షన్ కూడా ఇచ్చాము ఇక్కడైతే. మీరు చూ అలాగే చూడొచ్చు టూ వే కనెక్షన్ కూడా. సో చూసారు కదా, ఇది టూ వే సెక్షన్ బోర్డు అనమాట. టూ వేలో ఏంటంటే మనకి చాలా వీడియోలో చెప్పుకున్నాం మనం టూ వే ఎలా వేయాలనేది. అదేవిధంగా ఒక బోర్డులో ఏం చేసామంటే మనం మెయిన్స్ చేసాం, అంటే మే టూ వే కనెక్షన్కి ఒక దగ్గర మెయిన్స్ ఇచ్చాం, ఇంకొక దగ్గర ఏంటంటే కంట్రోల్ ఇచ్చాం అనమాట. యథావిధిగా ఆ బోర్డు నుంచి బోర్డుకి రెండు వైర్లు తీసుకొచ్చి కలుపుకుంటాం అనమాట. ఇదిగోండి, ఈ రెండు ఇన్వర్టర్ మీద అయితే కలపడం జరిగింది. ఇన్వర్టర్ వైరింగ్ కూడా మనం అయితే వేస్తాం అనమాట, ఇన్వర్టర్ వైర్ కూడా. సో చూసారు కదా, ఇది సాకెట్, అలాగే పక్క బోర్డు, ఇది ఇంకొక బోర్డు అనమాట, టూ వే ట్వెల్వ్ మోడలరు. దీని మీద ఇన్ రెగ్యులేటర్ కూడా దీని మీద వేయటం జరిగింది. సో చూసారు కదా, ఇది విషయం అనమాట. ఇదిగోండి, ఈ బోర్డులో అయితే మనమైతే కంట్రోల్ ఇస్తున్నాం అనమాట. ఇది వరకు ఎయిట్ మోడలర్లో చూపించుకున్నట్టు ఏం చేసామంటే ఫే మెయిన్స్ ఇచ్చుకున్నాం, ఇక్కడైతే కంట్రోల్ ఇచ్చుకున్నాం అనమాట. ఇదిగోండి చూసారు కదా, రెగ్యులేటర్ అనేది యథావిధిగా మనం ట్వెల్వ్ మోడలర్ మీద వేయడం జరిగింది. ఇదివరకు మనం ఎప్పుడు కూడా ఎయిట్ మోడలర్ మీద అయితే వేసేవారు మన గత వీడియోలు అన్నింటిలో కూడా. ఇక్కడైతే స్పేస్ లేకపోవడం వలన ఎయిట్ మోడలర్లు ట్వెల్వ్ మోడలర్లు వేయడం జరిగింది. ఇక చూసారు కదా, ఫైనల్గా బోర్డు అయితే ఇలా బిగించుకున్నాం. ఇది ఎయిట్ మోడలర్ బయట బోర్డు అనమాట, అవుట్ సైడ్. ఎందుకంటే ఇక్కడైతే మనం అన్ని రెడీ చేసాం, ఒక మీటర్ కోసమే ఉంచాం అనమాట ప్రజెంట్. సో మీటర్ మనం వచ్చిన వెంటనే లైన్ మ్యాన్ గారు తీసుకొచ్చి ఇలా మీటర్ బిగించుకుంటామని చెప్పారు. ఇదిగోండి, ఇది ఇన్వర్టర్ కోసం అంటే ప్లగ్ ఇన్వర్టర్ బిగించేటప్పుడు ఇప్పుడు కూడా చాలామంది చేస్తున్న తప్పు ఏంటంటే ఇదేనండి. ఇక్కడ ఆల్రెడీ మనకి ఇండియా ఫ్రీక్వెన్సీ ప్రకారం చూసారు కదా, ఈ పక్క ఎల్ అని రాసి ఉంటుంది, అంటే రైట్ సైడ్ మాత్రమే ఇవ్వాలి, అదే సారీ లెఫ్ట్ సైడ్ మాత్రమే ఇవ్వాలి. అది రివర్స్లో పెడితే మళ్ళీ మనకి రైట్ సైడ్ అవుతుంది. ఓకేనా? ఆ ప్రకారం మనం ఇచ్చుకున్నట్లయితే ఏ ప్రాబ్లం ఉండదు. కాకపోతే చాలామంది ఎలక్ట్రీషియన్స్ ఏం చేస్తున్నారంటే ఇటు కాకుండా